హాయ్ అండి, welcome back to our channel HSW Sudha embroidery. ఈరోజు మా పెద్దమ్మ కథ చెప్పింది. స్టోరీ విని ఎలా ఉందో చెప్పండి.
రాజుకి సంతానం లేరంట. సంతానం లేకపోతే పొద్దున్నే సాకలోళ్ళు కుందేలు ఆట పోతున్నారంట. కుందేళ్ళు ఆట పోతుంటే ఈ రాజు ఎదురొచ్చిందంట. సన్నాసిడు రాజు ఎదురొచ్చిండు, మనకి కుందేళ్ళు గొడవ అని ఇంట్లో పోయి భార్యతో చెబుతున్నంట. నేను ఇంత ఆస్తిమంతునండి, సాకలోళ్ళ చేత సన్నాసుడు అనిపించుకున్నా, మనకు సంతానం ఉండారా లేరా, దేవుడి దగ్గర వరానికి పోదామని దేవుడి దగ్గర వరానికి వెళ్ళారంట. వరానికి వెళ్తే ఈశ్వరులు వాగులో జపం చేస్తున్నాడట. ఈశ్వరుడు జపం చేస్తుంటే అక్కడికి పోయి రెండు పక్కల రాళ్ళు పెట్టి ఒక పక్క మోకాలు పెట్టి అన్నం వండటానికి పొయ్యిరా చేసిందంట. పొయ్యిరా చేసి కాలు తీయని గల్లుని కింద పడ్డంట. పిచ్చోడ, మూడు పక్కల మూడు రాళ్ళు పెట్టి పొయ్యి మీద తెపాలు పెడితే అన్నం అయింది, కానీ ఒక పక్క కాలు పెట్టి రెండు పక్కల రాళ్ళు పెడితే ఎట్ట అవుతుంది అన్నాడట. స్వామి, మిమ్మల్ని పలకరియాలంటే మాకు భయం ఉంది, మేము అందుకని ఇట్లా చేస్తున్నా అన్నాడట. అనగానే, స్వామి, నాకు సంతానం లేరు, సంతానం ఉండారో లేరో, మీ దగ్గర వరానికి వచ్చాను అన్నాడంట. సంతానం ఉండారు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుడతారు, మామిడి వనంతరం మామిడికాయలు ఉన్నాయి, రెండు మామిడికాయలు తెస్తే మీ భార్యకి పూజ చేసి కాయలు తింటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుడతారు, ముందు అబ్బాయి పుడతాడు, తర్వాత అమ్మాయి పుడుతుంది, అమ్మాయిని చంపేయండి అబ్బాయిని సాక్కోండి అని చెప్పిండంట. సరేనని ఇంటికి వచ్చిండంట. ఇంటికి వచ్చిన తర్వాత ఏమి మన సంతానం తీసుకొచ్చాను, మనం పూజ చేసి కాయ తినవే అన్నదంట. ఆ అమ్మాయి తలంటి తానాలు చేసి పూజ చేసి కాయ తిన్నదంట. అబ్బాయి పుట్టిండంట. 4 సంవత్సరాలు ఆగిన మళ్ళీ పూజ చేసి మళ్ళీ కాయ తింటే అమ్మాయి పుట్టిందంట. ఏమి అమ్మాయిని ఉంచడానికి లేదు, అమ్మాయిని చంపమన్నాడు దేవుడు, అమ్మాయిని చంపి రావాలన్నంట. లేక లేక ఇద్దరు పిల్లలైతే అమ్మాయిని చంపితే అబ్బాయిని సాకుతుంది, ఎంత బాగా ఒప్పుకున్నావు అన్నంట. ఏమో దేవుడు చెప్పిండు, నేను చెప్పినాను, చంపుతానన్నాను అన్నదంట. అట్టయితే మనం చంపని చేతులు రావు, మన అబ్బాయి బండి నుంచి వస్తాడు, అబ్బాయి చేతుల్లో అమ్మాయిని పెడితే తీసుకుపోయి ఉలుకుల్లో వండేస్తారు, కుక్కలు నక్కలు తింటాయి, మనం కళ్ళకు చూడము అన్నదంట. సరేనని అబ్బాయి బండి నుంచి రాగానే అబ్బాయి అబ్బాయి అమ్మాయిని తీసుకుని ఉలుకుల్లో బండేసిరమని గుడ్డలతో చేతుల్లో పెట్టారంట. ఆ పిల్లగాడిని తీసుకొని ఉలుకులు తీసుకుపోవాలని తీసుకుపోతా, ఓహో పెద్ద అయితే నన్ను అన్నయ్య అనుకుంటుంది, నాకు ఒక బామ్మర్ది వస్తాడు, ఈ అమ్మాయిని ఎందుకు చంపాలని ఒక పేదరాలు పెద్దమ్మ ఇంటికి తీసుకుందంట. పెద్దమ్మ పెద్దమ్మ, నువ్వు వాటర్ పెట్టుకుంటే నీకు ఎంత లాభం వస్తుంది, మా అమ్మాయిని సాకు, నీకు అంత లాభం ఇస్తాను అన్నదంట. సాగుతానయ్యా అందంట. ఒక లారీ వరిగడ్డేసి ఒక ఆవుని కొనిపెట్టిందంట. ఆ ఆవుని మేపుకుంటా ఈ ఆవు పాలు తీసి అమ్మాయి పోసుకుంటా అమ్మాయిని సాగుతుందంట. ఆ అమ్మాయి అంతదో ఇంతకో ఇద్దరు పెద్దదైందంట. వాళ్ళకి బంగారు పావుకోళ్ళు తెచ్చిందంట.
బంగారు పావుకోళ్ళు తెచ్చి ఆ పావుకోళ్ళు వేసుకుని వాళ్ళ ఆ మేడ దగ్గర హరికథ చదువుతున్నారంట. హరికథ కాడికి పోతున్న అమ్మాయి అని అన్నాడంట. అమ్మాయి నేను వస్తా నేను ఏడిసిందంట. అప్పుడు ఆ అమ్మాయి బంగారు పావుకోళ్ళు వేసుకొని హరికథ కాడ చేసుకుందంట. హరికథ కాడికి చేసుకోగానే ఆట ఇంటికి వచ్చేటప్పుడు పావుకోడు కింద పడదంట. అక్కడ ఉన్న దాసీల మా కసు ఉడతా దేరాలు వాడు చేస్తుంటే అప్పుడు ఆ పావుకోడు అలా చిక్కిందంట. చిక్కిన తర్వాత ఆ పావుకోడు తీసుకుని మనం ఎవరు ముచ్చుకుని కుదరదు, రాజుగారికి ఇద్దామన్నారంట. ఆ పావుకోడు రాజుగారికి ఇచ్చారంట. నాకన్నా ఎవరు ధనవంతులు ఉండారు ఈ పట్టణంలో, ఎవరు ఉండారంట ఉండోళ్ళని దండు రేపిచ్చిందంట. ఎవరూ రాలేదంట. రాకపోతే ఒక ముసలా ఉందంట, ఏపు కొడుకుంటూ కూర్చొని, అయ్యా మీ కొడుకు ఒక అమ్మాయిని ఎత్తుకొని పోయాడు, పోయేటప్పుడు రెండు కాళ్ళకుండా ఈ పావుకోళ్ళు, వచ్చేటప్పుడు ఒక్క కాలికి మీ పావుకోడు అని చెప్పిందంట. చెప్పంగానే ఓహో అమ్మాయిని చంపమని చంపలేదు, దాసి ఇల్లాల ఈ ఉండటానికి వీలు లేదు, వీడిని తీసుకుపోయి కనిగుట్ల రవతం తీసుకొచ్చి నాకు ఆనవాళ్ళు చూపిండి అడిగి తీసుకుని చెప్పిందంట. అబ్బా ఆ అబ్బాయి ఒక గుర్రాన్ని వేసుకొని నాయన అమ్మాయిని పారేయమంటే పారైపోతే ఈ రోజు నిన్ను కూడా మీ నాన్నగారు ఇంట్లో ఉంచనని అంటున్నాడు, ఎట్ట చేశాను నాయన అని తల్లి ఏడ్చిందంట. ఏడవద్దు ఏమొద్దులేమో అని గుర్రాన్ని వేసుకొని పోతా పోతా చెల్లెల్ని కోసం పెట్టుకొని పోయిందంట. పోతుంటే ఒక రాజు అంట, రాజు కొడుకు పెళ్లి కాకుండా ఉండడంట. పెళ్లి కాకుండా ఉంటే ఏ ఊరైనా 6 నెలలకు ఒక దొంగని చంపి వాడు శిరస్సు తీసుకొచ్చి మా పాటకు నాకు ఇస్తే నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని దండు వేసిందంట. నేను చేసుకొస్తానని తాంబూలం తీసుకున్నాడంట. ఇంకా ఆ చెల్లెల్ని తీసుకుని అడవికి పోయిందంట. అడవిలో దొంగలు 6 మేడలు కట్టించారంట. 6 మేడలు 5 మేడల్లో దొంగలుంటే ఒక మేడలో సొమ్ము ఉంచారంట. ఆ రోజు సొమ్ము పంచుకోవాలని దొంగలంతా ఇంటి దగ్గర ఉన్నారంట. ఇంటి దగ్గర ఉండాక అప్పుడు ఈ అబ్బాయి ఆ సొమ్మున్న మేడలోకి పోయిందంట. పోయినాక ఈ దొంగలు ఒక్కొక్కరు పోతున్నారు దొంగతనం సొమ్ము తెచ్చి బయటికి తేవాలని. పోయినట్టు పుట్టికాయలు కోసి 5గురిని కింద పడేసి ఆరో వాడి పుట్టిక కోసి కొద్దిగా దూలానికి ఏలగట్టిందంట. ఏలగట్టి అమ్మాయి అమ్మాయి ఈ 5 గదుల్లో ఆడుకో, ఆరో గదిలో పోగాక అమ్మాయిని చెల్లెలో చెప్పి అడిగి పోయిందంట. మా అన్న ఏంది ఆ గదిలో పోగాక అన్నాడని కిరీటి దగ్గర పోయి తొంగి చూసిందంట. దొంగోడు వేలబడిన అమ్మాయి అమ్మాయి ఉట్టి మీద మందు ఉంది, ఆ మందు తెచ్చి నాకు రాయమ్మా నేను బతుకుతానన్నాడట. ఆ ఉట్టి మీద మందు తెచ్చి ఆ అమ్మాయికి రాసిందంట. రాయగానే దొంగోడు బతికిందంట. మన్నాయన చెప్పి మార్గం చెప్పు, మన్నాయన చంపుదాం, మన ఇద్దరం పెళ్లి చేసుకున్నాము, ఇక్కడ ఉందాం అన్నదంట. అట్టయితే మీ అన్న అడిగి నేను పోయింది కాబట్టి వచ్చాక కడుపులో నీకు పుట్టిన నేడు నిన్నాయి పులికాడికి పోతాడు, పులి మిన్నాయిని చంపేస్తుంది, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అన్నదంట. ఇంకా అన్నాయి అడిగి పోతే ఒక పచ్చి పిల్లలు చేసుకుని మేతకెళ్ళిందంట. ఆ పచ్చి పిల్లలకు నాగేంద్రుడు చెట్టెక్కి పారాడిపోతుందంట. ఈ పిల్లలు కావు కావుని అంటుందంట. ఆ పిల్లలు పాపం ఆ పచ్చి కురిపేస్తుంది కదా ఈ పామని ఆ చేతి నుండి బెస్తం తీసుకుని ఆ పాముని నరికేశారంట. ఒక చిరుతొచ్చి కాలు మీద పడి ఆ అబ్బాయి కాటంది చచ్చిపోయాడంట. ఆ పచ్చి పిల్లలు అనుకున్నాయంట, అమ్మోళ్ళు ఎన్ని కార్లు చేసుకున్నారు, ఈ అన్నీ ఇట్నే తినిపోయినాలా అని ఈ అబ్బాయి అంటాను మనం బతికినాం కదా అని ఆ అబ్బాయి బతికితేనే మనం అమ్మోళ్ళు తెచ్చిన మేత తిందాము, లేకపోతే తినకుండా ఉందామని ఆ పిచ్చి పిల్లలు చెట్లు కదలకుండా పండుకున్నాయంట. పండుకొని మేత వచ్చి ఆడకొచ్చి మగకొచ్చి చెట్టు మారదా అంటే మారకపోతే ఎన్ని కార్లు చేసుకున్న మన కళ్ళకు కానొచ్చేది లేదు అనుకుంటా వచ్చినంట. గూలాలు పండుకున్నంట. పండుకొని అమ్మ అమ్మ ఆ అబ్బాయి బతుకుతేనే మేము మీరు తెచ్చిన మేత తింటాం, లేకపోతే మేము తినమమ్మా అందంట. అప్పుడు ఆ అబ్బాయి సంజయ్ కొండ పోయి సంజయ్ పుల్ల తెచ్చి ముక్కు దగ్గర పెడితే లేచి కూర్చున్నాడంట. అప్పుడు అవి తిన్నాయంట మేత. తిన్న తర్వాత పచ్చి పిల్లలు పోతే పోయిన అబ్బాయి మా పచ్చి పిల్లని తీసుకుపోయని ఒక పచ్చి పిల్లనిచ్చి ఆ అబ్బాయి అమ్మ కనిపించిందంట. ఆ పచ్చి పిల్లని తీసుకొని వచ్చాక వాయమ్మో వాయ్యో కడుపులో నొప్పిలేసింది దేవుడు రాముడు అంటుందంట. ఏంటి చెల్లెలు అంత బాధపడుతున్నావు, ఏందమ్మా డాక్టర్ని పిలిచినా బిల్లలు తెచ్చినా ఏందమ్మా అందంట. డాక్టర్ వద్దు బిల్లలు వద్దన్నాయి, పెద్ద పులి పాలు తీసుకొస్తే ఆ పాలు తాగితే నాకు వెంటనే తగ్గుతుందన్నాయి అన్నంట. సరేనని పచ్చి పిల్లని తీసుకొని ఒక చెంబు చేత పట్టుకొని పెద్ద పులి దగ్గరికి వెళ్ళిందంట. పెద్ద పులి దగ్గరికి వెళ్తుంటే ఆ పెద్ద పులి అంట ఆ రెండు పెద్ద పులి పిల్లలు ఆ దొడ్లో ఉంచి మేతకెళ్ళిందంట. పెద్ద రాచేసి వచ్చిందంట. రాచేసి వచ్చి ఆ పెద్ద పులి పిల్లలు కొరకాలని దొడ్డి చుట్టూ తిరుగుతుందంట. ఈ అబ్బాయి పాపం ఆ పెద్ద పులి పిల్లలు కొరికేస్తుంది కానని చేతిలో ఉండి బెస్తం తీసుకుని ఇసిరి కొట్టిందంట. ఆ పెద్ద పులికి మెడకాయ దిగి రాచేసికి పడిపోయిందంట. అప్పుడు పెద్ద పులి పిల్లలు అనుకున్నాయంట, ఆ అబ్బాయి ఇచ్చిన పని ఏందో చేతిని మనం పాలు తాగుదాం, లేకపోతే మెలకుండా ఉందాం అనుకున్నాయంట. అప్పుడు ఆ పెద్ద పులి పొలం నుంచి వచ్చిందంట. అమ్మా అమ్మా ఆ అబ్బాయి బొమ్మలు బతికిచ్చిండు, ఆ అబ్బాయి ఇచ్చిన పని ఏందో చేస్తే మేము పాలు తాగుతాం, లేకపోతే మేము తాగమమ్మా అందంట. సరే ఏంది నాయన నువ్వు వచ్చిన పని అందంట. ఒక పెద్ద పులికి పాలు కావాల్సి వచ్చాను, చెమ్మిడేం చాలుతాయి నాయనని ఒక దుత్త తీసుకొచ్చి దుత్త నిండా పిండి ఆ దుత్త నిండా పాలు ఈ పెద్ద పులి పిల్లను కూడా తీసుకెళ్ళాయని ఆ పెద్ద పులి పిల్లను కూడా పంపించినంట. ఈ పెద్ద పులి పిల్లని తీసుకుని పాలు ఎత్తుకొస్తుంటే అన్నాయి మనం సాయాడు మన్నాయి బాగా సచ్చే మార్గం చెప్పు, మన్నాయిని చంపి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నట. సరేనని ఇంకా పాలు పారబోసి కాసేపు ఉండాక మునేసుల బావి పోయి నీళ్ళు తీసుకురమ్మను. ఆ నీళ్ళు తీసుకురాగానే ఆ నీళ్ళు తలకాయ నొప్పి పుట్టిందను, మొహం కడుక్కుంటే పోతుందను. మునేసుల బావికి వెళ్తాడు, ఆ బావిలో సెలవుతాడు, అప్పుడు మీ అన్నాయి చచ్చిపోతాడు, మనం పెళ్ళి ఆడదాం అన్నదంట. ఆ అన్నాయి అన్నాయి కడుపులో నొప్పి తగ్గింది, తలకాయ నొప్పి పుడుతుంది అన్నాయి, ఎట్ట తగ్గుద్ది చెల్లెలా అంటే మునేసుల బావి పోయి ఆ నీళ్ళు తీసుకొస్తే ఆ నీళ్ళు పెట్టి మొహం కడుక్కుంటే నాకు వెంటనే తగ్గుతుంది అన్నాయి అన్నదంట. సరేనని మునేసుల బావికి పోయిందంట. మునేసుల బావి పోయి నీళ్ళు ముంచుకొని రాబోయాక రదన రదన వెనక్కి తిరిగి చూసిందంట. ఆ మెట్టు మీద సెలైపోయిందంట. అప్పుడు పెద్ద పులి పిల్ల ఆ మెట్టు మీద కూర్చుని ఆ పచ్చి పిల్ల పోయి వాళ్ళ అమ్మ దగ్గరికి, అమ్మ అమ్మ, ఆ అబ్బాయి మునేసుల బావిలో సెలయ్యాడు, ఆ అబ్బాయి బతికితేనే మేము బతుకుతాం, లేకపోతే మేము చచ్చిపోతాం అమ్మ అన్నంట. సరేనని సంజీవ కొండ పోయి సంజీవ పూలు తీసుకొస్తే ఆ మెట్టు మీద సంజీవ పూలు పెట్టగానే ఆ అబ్బాయి లేచి కూర్చున్నంట. లేచి కూర్చున్నాక ఈ పచ్చి పిల్ల నీళ్ళు ఉంచుకొని వచ్చిందంట. రాగానే ఆ నీళ్ళు ఎత్తుకొని పెద్ద పులి పిల్ల పచ్చి పిల్ల అబ్బాయి దగ్గరికి వచ్చారంట, ఆ అమ్మాయి దగ్గరికి వచ్చారంట. రాగానే అన్నాయి మా అన్నాయి పెద్ద పులి మునేసుల బావి నీళ్ళు తీసుకొస్తున్నాడు, మా అన్నాయి తెచ్చే మార్గం చెప్పు, మా అన్నాయిని చంపి మన ఇద్దరం పెళ్ళి ఆడుకుందాం అందంట. సరే నీళ్ళు పారబోసి కాసేపు ఉండాక అన్నాయి అన్నాయి తలకాయ నొప్పి తగ్గింది, కడుపులో నొప్పి తగ్గింది, మన ఇద్దరం బారా కట్టాడదాం అన్నా. నేను గెలితే నిన్ను చంపుతా, నువ్వు గెలితే నన్ను చంపు అన్నాయి అన్నంట. మన ఇద్దరికి పోటీ ఎందుకు, ఆటలు ఎందుకు చెల్లెలు అన్నది. కాదన్నాయి ఆడాల్సిందే తీరాల్సిందే అన్నదంట. సరేనని బారాగట్టకేసిందంట. బారాగట్ట ఆడుతున్నారంట. ఆడుతుండే వాళ్ళకి అన్నాయి ఓడిపోయిందంట, అమ్మాయి గెలిచిందంట. అన్నాయి నిన్ను నరుకుతున్నా చూడని నాలుగు ముక్కలుగా నరికిందంట. నాలుగు ముక్కలు నరకంగానే పెద్ద పులి పిల్ల ఎక్కడ పెట్టి ముక్క అక్కడ పెట్టి కాపలా కూర్చుందంట. వాళ్ళ పచ్చి పిల్ల పోయి అమ్మ అమ్మ దొంగోడు వాళ్ళ చెల్లెల్ని ఉంచుకొని ఆ దొంగోడు ఉంచుకుని వాళ్ళ చెల్లెలు వాళ్ళ అన్నాయిని చంపేసిందమ్మా, అన్నాయి బతికితే మేము బతుకుతాం, లేకపోతే మేము చచ్చిపోతాం అమ్మా అన్నంట. అప్పుడు సంజయ్ కొండ పోయి సంజయ్ పసుపు తీసుకొచ్చి ఆ అబ్బాయికి ఇస్తే ఆ అబ్బాయి ఒళ్ళంతా పెద్ద పులి పిల్ల రాసిందంట. రాసినాక ఆ అబ్బాయి బతికిండంట. అబ్బాయి అబ్బాయి అన్నాయి అన్నాయి నీ చెల్లెలు దొంగోడు ఉంచుకొని ఇన్ని పనులు చేసింది అన్నాయి అన్నంట. అప్పుడు చెల్లెల్ని నరికి చంపేసి దొంగోడు పుచ్చకాయ కోసుకొని ఆ రాజుగారికి ఇస్తే ఆ రాజుగారు పిల్లలకు పెళ్లి చేసి రంగరంగ వైభవంగా పెళ్లి చేసి ఆ రాజ్యం అంతా బంతి పెట్టి వాళ్ళు అక్కడ ఉండారు, మనం ఇక్కడ ఉన్నాం.
అంతేనండి. మా పెదమ్మ కథ ఎలా చెప్పిందో షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.